శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో చతుర్భుజుడు, భ్రాజిష్ణుడు అనే రెండు నామాలు ఉన్నాయి. చతుర్భుజుడు అంటే పరమాత్మ తన నాలుగు హస్తముల యందు శంఖము, చక్రము, గద, పద్మము ధరించి మానవాళికి సుఖము, శాంతి, అభయము, ఆశ్వాసనము కల్పించేవాడు కాబట్టి అతన్ని చతుర్భుజుడు అని అన్నారు. ఇక భ్రాజిష్ణు అనే నామం చూద్దాం. అమరకోశంలో విభ్రాట్ భ్రాజిష్ణు రోచిష్ణు అని, భ్రాజిష్ణు అంటే ప్రకాశించే తత్వము కలవాడని అర్థం చెప్పబడినది. అంధకారమును ఎలాగైతే వెలుగు చీల్చుకొని సర్వత్రా వ్యాపిస్తుందో అలాగే పరమాత్మ కూడా తన ప్రకాశతత్వముతో ఈ సమస్త పార్థివ అపార్థివ లోకాలు అన్నిటినీ కూడా ప్రకాశింపచేస్తాడు. అందుకని అతన్ని భ్రాజిష్ణుడు అని అన్నారు. స్వస్తి.